పట్టణంలో ఓటింగ్ సరళి చూడడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలు చాలా ఉత్సాహంగా ఇస్తున్నారు. ఇంతకుముందు జమ్మిచెట్టు కూడా చూడడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు, చాలా గొప్పగా ఓటింగ్ నడుస్తుంది. వాళ్ళందరూ కూడా మరి బాధ్యతాయుతంగా కులాలకు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా తప్పకుండా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసమే ఓటేస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఇప్పటికీ ఎవ్వరు కూడా దయచేసి ఓటు వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయలేని వాళ్ళని కూడా దయచేసి తీసుకొచ్చి ఈరోజు ఓటు వేసి ఓటు వేయించాల్సిందిగా మరి సిటిజన్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మన నా దగ్గర చదువుకున్న చాలా మంది పిల్లలు కూడా మొదటిసారి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చూస్తే కూడా నాకు చాలా ఎక్సైటింగ్గా ఉన్నది. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన భారత ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, particularly Election Commission of ఇండియాకు, అదేవిధంగా మరి ఓటర్లను చైతన్యవంతం చేస్తున్న పక్కన ఉన్న అందరూ సీనియర్ నాయకులకు అందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా. కేసీఆర్ గారు నాకు అరుదైన అవకాశం ఇచ్చారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఎమ్మెల్యే గారు, విశ్వనాథ్ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మేడం, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి మరి కోసం కృషి చేస్తారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజలు నిర్భయంగా ఓటేస్తున్నారు, అది కూడా చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ కూడా ఎక్కడ గడబడులు కానీ అక్కడ కానీ గద్వాల నియోజకవర్గం ఎక్కడ కూడా రిపోర్ట్ కాలేదు, అలంపూర్లో కూడా కాలేదు. ఇంతవరకు కొన్ని చోట్ల అధికార పార్టీ తన బలాన్ని, తన అధికారాన్ని వాడుకుని కొంత దౌర్జన్యం చేస్తూ ఉన్నది. ఉదాహరణకు తూడుకుర్తి గ్రామం నాగర్ కర్నూలు మండలంలో ఉదయం అంతమంది పోలీసులు ఉండగానే మరి టీఆర్ఎస్ పార్టీ ఎంపీ నరసింహారెడ్డి మీద దాడి చేసింది. కొన్ని చోట్ల గ్రామస్తులు ఈ తెలంగాణ ప్రభుత్వం మాకు కరెంట్ ఇవ్వలేదు, తర్వాత నీళ్లు లేవని చెప్పేసి కూడా కొన్ని చోట్ల ఓటు బహిష్కరించి చాలా బాధగా ఉంది. తప్పకుండా మరి ఇంకా మిగతా ఆరు గంటల్లో భారీ పోలింగ్ జరుగుతుందని నేను అనుకుంటాను. మళ్ళొకసారి తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా అందరూ కూడా దయచేసి లైన్లో నిలబడి ఓటు వేయాల్సింది కోరుకుంటున్నా. ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్ ఉంటుంది. సో మరి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకున్నట్టు మరొకసారి అందరికీ ధన్యవాదాలు. Thank you very much.